నైట్ అనంగా చెప్పిన 11 అవుతుంది, ఇంకా వస్తలేరు. వాళ్ళ అయ్యే చెప్పిండో లేదు. నవీనా, ఓ నవీను ఉన్నావారా? నైట్ అనంగా చెప్తే ఇంకా వస్తలేంరా, నాయన చెప్పిండా లేదా?
ఆ శంకరన్న నువ్వా? చెప్పన్నా ఏంటిది?
ఒరక్క మళ్ళా చెప్పరా అంటావేమ్రా? నైట్ చెప్పలేదురా బాపు?
నైటా? నైట్ నాకేం చెప్పిండన్న మా బాపు, నాకేం చెప్పలే.
అరే నీకు చెప్పలేదురా బాపు? ఇప్పుడు నాకు కూలోళ్ళు ఏడ దొరకాలరా? నువ్వు వస్తావని నేను నిమ్మలంగా ఉంటే.
ఏంది కూలోలా? కూలోల పని నేనెందుకు చేస్తా?
కూలి పని చేయకపోతే ఏ పని చేస్తావురా? గాడిదలాగా తావురా.
ఏంద్రా ఏమో మీటింగ్ పెట్టిర్రు?
ఏమో చెప్పిన వాటేంది, నేను పని పోతా అని చెప్పినావా ఆయనకి?
పని పోకపోతే గాడులు కడతావరా? పని పోకపోతే గాడులు కడతావరా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఓ అన్న గిట్లా చేస్తావే? నేను కూలోళ్ళ కూడా చెప్పుకోలే, వాడు నైట్ చెప్పమని చెప్పినా పనికి రమ్మని.
అరే రాత్రి మందాగి మర్చిపోయినారా?
నువ్వు అట్లా మర్చిపోతే ఎట్లనే? నేను ఇప్పుడు కూలోళ్ళని పిలుచుకోకపోతే ఇప్పుడు నాకు ఎవరు దొరకాలే?
ఏమున్నదిరా ఇప్పుడు దొరకపో.
ఏంది తోలుకోమంటున్నావా? నేనేంది, నా రేంజ్ ఏంది?
ఏం లేదు ఏం లేదు, పనికో.
నన్నే నువ్వుకెత్తావా? సరే నేను పని పోయి చూపిస్తా, పైసలు అన్నీ నేను తీసుకుంటా. నీకు కోటరు కూడా పైసలు ఇయ్య, నీకు కోటరు కూడా పైసలు ఇయ్య.
అబ్బో నువ్వు ఇత్తనే నేను తాగుతున్నా నేను. అరే తోలుకొని పోరా, నేను పోతున్నా ఇక.
పో పో, నీకు రాత్రి మందు దానికి పైసలు ఓలుతారో నేను కూడా చూస్తా. ఓ అవ్వ నువ్వు కూడా ఇయ్యకు బాబుకి పైసలు, సరేనా?
అయ్యా ఇయ్యా పింఛన్ పైసలు ఎత్తుకపోయినారు బిడ్డ.
అవునా? నాకు తెలియకుండా ఎప్పుడు ఎత్తుకుపోయినా మా బాపు పైసలు?
ఓ మననే ఎత్తుకపోయింది బిడ్డ.
ఇంకొకసారి పింఛన్ పైసలు వస్తే నాకే అవ్వ నువ్వు, సరేనా?
నీకైతుంది బిడ్డ.
మీ ముచ్చట్లు అయిపోయినాయా? పై పోదాం, నాకు ఆడ పని కావాలి.
సరే అవ్వ నేను పోయొత్తా పనికి.
పోను
తిని నీడ కూర్చో, ఎండ గోకు.
పోను.
అరే వీడు ఇంకా వచ్చి పడైతలేడు, అసలు పని పోవాలన్నా వద్దా? వీడు వచ్చేటట్లేడుగా, ఇల్లుకు గంట అనంగా తాళం వేసినా ఇంకా వస్తలేడు వీడు.
అన్నా శంకరన్న వచ్చిండా? పోదామా పనికి?
వాడేడొచ్చిండ్రా, గంటనంగా కూర్చున్నా ఇంకా వత్తలేడు. వీడు పనికి రమ్మంటాడు కానీ ఎందుకు రమ్మంటాడో అర్థం కాదు.
రాకపోతే ఏం చేస్తాడు తీ, వస్తాడు తీ.
టైం 11 అవుతుంది, ఇప్పటికే లేట్ అయింది. నడు నడు, నీ వల్లనే లేట్ అయింది మొత్తం.
నేనే లేట్ చేసిన అంతా.
మరి నువ్వు లేకపోతే ఆడ ముచ్చట్లు పెట్టుకుంటా ఏంది?
నువ్వు ఇచ్చే పైసలకు
రెడీ అయ్యిర్రారా? తిన్నారా? పోదాం పరి మరి.
రెడీ అయ్యిరా అంటావు, ఏ మనిషిరా నువ్వు? గంట సేపాయే ఇక్కడ కూర్చొని ఎంతసేపు అవుతుంది అనుకున్నావు? గంట అవుతుంది.
అరే లేట్ అయిందిరా, వీని వల్లనే లేట్ అయింది. వీళ్ళ అయ్యకు నైట్ చెప్పిన, చెప్పే పొద్దుగాల తొందర రెడీగా అమ్మని తాయివా అన్నాడట, అందుకే వీళ్ళ ఇంటికానే లేట్ అయిందిరా.
ఏమేం పనికిరామేం రాం పోరా, ఎంతసేపు అవుతుందిరా కూర్చొని? ఎండలా ఏమొత్తం ఇక రాంపో.
అబ్బ జర గట్లా నా కుర్రా జర రర్రా, వాన పడితే మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
మరి ఏందన్నా టైం 11 కాబట్టి గీ ఎండలో పనికొస్తారా?
మంచిగా చెప్పినవరా తమ్ముడు. అరే మేము రాంపోర్రా ఇక.
రావా? సరే తీగ మేము పోతున్నాం. అరే రారా, మన ఇద్దరమే చేసుకుందాం.
అరే వీళ్ళు నిజంగానే పోతురు. అరే అరే ఉత్తమ్ ఆగురా, ఇక రామనంగానే పోతారా? గిట్లే ఉంటారా? గంట సేపు కూర్చొని రామంటే బతిమలాడాలి కానీ గిట్లుంటుందా? చట్ ఆగు వస్తున్నాం. అరే పారా పోం పారా.
మరేంద్రా ఎంతసేపు బతిలాడాలరా? నడువురు నడువురు. ఇదంతా మనదేరా, ఇదంతా ఒక దగ్గరికి వేసి గడ్డివాం పెట్టాలి.
వామ్మో, ఇప్పుడు ఇవన్నీ మనమే మోయాలా? ఎక్క నాకు భయమే అవుతుంది, మొత్తం అయ్యాలా?
మొయ్యాలి, పుణ్యానికి వస్తే ఆ పైసలు మొయ్యంది.
ఏ ఊకర్రా, నేను జోక్ చేసిన, నేనెందుకు మోయరా గివి? ఒక్క పెట్టుకే మోస్తాడు, ఇవాళ అయిపోతుంది. నడు పోందరి.
మీరు ఇదే ముచ్చటనా పని ఏమన్నా చేస్తారా? ముచ్చట పెట్టిన ఆడిది బిచ్చం పెట్టదట మీ అసలుదే.
ఓ చెప్పినవు తీ, ఇంత పొడుగు ముందుగానైతే పని చేద్దాంపా, ఎండ కొడుతుంది.
అబ్బా గిప్పుడే చీర పెడుతుంది రా. ఇక వీళ్ళు ఎట్లా మోసిపడదు? అరే ఎట్లా పోతుర్రా?
ఏమైందిరో వీడు గట్ల కూర్చుండు. పని చేసుడు తక్కువ, సవాలు కొట్టుడు ఎక్కువ. అవ్వ పోరు అనుకున్నా వారేస్తాయి.
ఏ ఎంత చెప్పురా మొయ్యర్రా. నేను ఎన్ని ఇగో ఇవన్నీ నేనే మొత్తి. నడు నడు మొయ్యిపోరు నడు లేవు నడు. ఏ మొయ్యి నడు నడు.
ఇగో ఈయనయుడు పని చేయక మమ్మల్ని పని చేపిస్తుండు.
నీకు తెలియని ముచ్చట్నారా, ఆ అన్నయ్య అన్ని గసొంటి పనులే ఉంటాయి. అబ్బా నిజంగానే ఈ మోపులు మస్తు బరువు పాడైనాయి. అబ్బా వీళ్ళందరూ ఎట్లా పోసుకోపోతురో ఏందో. అబ్బా
వీళ్ళు ఊరికే నాకే పని చెప్తారు, నేను ఈడ వంట. అబ్బా ఈ ఎండల వండాక ఎంత సుఖంగా ఉంది.
ఇక గి పోరడేవాడు ఏమో గిట్ల అన్నాడు. అరే ఏమైందిరా గట్ల అన్నావు? పోరు పోడా.
ఈ పోరడు గిట్ల వాన్నాడు. అరే ఏమైందిరా వానికి గట్ల వాన్నాడు? ఏమైందిరో?
అబ్బా అగో నిజంగానే పడ్డాడు గాడేవాడు. అరే ఏమైందిరా రే, పాము గడిచింది ఏంద్రా గట్ల పడ్డావు?
అరే వీళ్ళందరూ చూసిర్రు, ఇప్పుడు ఏదన్నా ఒకటి కవర్ చేయాలి.
అరే చింటుగా ఏమైందిరా? అరే చింటుగా లేవురా, అరే చింటుగా ఏమైందిరా? అరే ఎంత పని అయిందిరా, లేవురా లేవురా రే లేవురా.
అరే చిట్టు లేవురా రే, ఏమైందిరా చిట్టారే? వీళ్ళు ఎవడేందిరా? లేవురా రే.
అరే చింటూ, నేను యాక్టింగ్ చేయమంటే నువ్వు జీవించినావురా. లేవేగా.
ఏందిరా యాక్టింగ్ ఇదంతా. ఊరిని ఎంత పని చేసిర్రా, నేను ఎంతో భయపడితే.
అట్లుంటది.
నేనైతే చచ్చిపోయినా.
అన్న మంచిగా చేసిన యాక్టింగ్.
నేనేదో గింత ఏమంటే నువ్వు గంత చేసినావేంద్రా?
మా ఇద్దరినే మోసం చేస్తారా మీరు? మీ పని ఇట్లా కాదు.
ఏంది మీరు యాక్టింగ్ చేసిర్రు, మేము పిచ్చోళ్ళమైనాము. సరేరా చూసుకుంటేగా. అరే గడ్డం వీళ్ళ మీద ఎత్తేరా నీకు.
ఎత్తానా?
ఇంకోసారి నా దగ్గర యాక్టింగ్ చేసిరనుకో చంపుతారు. అరే నాకన్నా పెద్ద యాక్టర్ ఎవరు లేరు. అరే నేను పని చేయం చేయ, నీ పని కోసం నన్ను చంపుతావురా.
అరే చింటూ, అరే చింటూ, వామ్మో వీడు నిజంగానే చచ్చిపోయినట్టుండు. అమ్మ ఏమన్నా అయితే నా మీద వస్తుంది, నాకు తెలియదు, నేను పోతున్నా.
అమ్మో వీడు చచ్చిపోయిండా? వీడు చచ్చిపోయిండు అంటే ఊళ్ళో నా పెళ్లి చేస్తారు, నేను పట్నం పోతా.
ఏకా గిడవలో పడ్డరు, ఏమైంది చూద్దాంపా.
డింగి చెక్క డింగి చెక్క.
ఏమైంది? ఏకా గేర్రా ఎండలో పడినావు? లవ్ ఎండ ఎట్లా పడుతుంది? లవ్ లవ్. అబ్బా అమ్మో ఈయనకేమైంది, లేచేటట్టు లేడు, నేను పోతున్నా.
తొయ్యిర ఒరి తొయ్యిర.
ఇలాంటోళ్ళ నుండే ఓ సైనికుడొస్తాడోయ్, అలాంటోడి ముందే.